హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా సులభంగా ఎంతో రుచిగా తయారు చేసుకునే పులుపు కారం రుచుల స్పెషల్ ఉసిరికాయ పచ్చడిని చూసేద్దామండి. ఇది అన్నంతో తిన్నా, ఇడ్లీ దోశతో తిన్నా సరే అదిరిపోయే రుచినిస్తుంది. చాలా తక్కువ ఐటమ్స్తో ఇంట్లోనే సూపర్గా తయారు చేసుకోవచ్చండి. ఇంట్లో మనకి ఏదైనా కొత్తగా తినాలనిపించినప్పుడు లేదా చిన్నపాటి ఫంక్షన్స్లో ఒక స్పెషల్గా మంచి ఐటెం పెట్టాలనుకున్నప్పుడు ఇది పర్ఫెక్ట్ డిష్ అండి. సో ఇంక లేట్ చేయకుండా కుకింగ్ ప్రాసెస్ చూసేద్దాం పదండి. మేమైతే ఒక పావు కేజీ ఉసిరికాయలు తీసుకున్నామండి. పచ్చివి గట్టిగా ఉన్న ఉసిరికాయలు తీసుకోండి. వాటిలో పులుపు బాగుండి పచ్చడికి మంచి కమ్మదనం అనేది వస్తుంది. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర, అదేవిధంగా ఒక 10 నుంచి 15 కరివేపాకు రెమ్మలు, 1.5 స్పూన్ ఉప్పు, పోపుకు కావాల్సిన సామాన్లు, అలాగే ఒక స్పూన్ పసుపు, అదేవిధంగా పొట్టు మినపప్పు, అలాగే ఇంగువ అండి. అంతే అండి, మన ఉసిరికాయ పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ అయితే ఇవే. ఉసిరికాయలు అన్నింటినీ శుభ్రంగా కడిగేసుకొని ఒక క్లాత్తో డ్రై చేసేసుకున్న తర్వాత కత్తితో మూడు వైపులా ఇలా గంట్లు పెట్టేసుకుందామండి. దానివల్ల ఈ ఉసిరికాయలు మనం వేయించుకుంటున్నప్పుడు లోపల వరకు ఆవిరి వెళ్ళి లోపల ఎక్కడా గట్టిగా ఉండిపోకుండా చాలా సాఫ్ట్గా వేగుతాయండి. ఇది మాత్రం తప్పకుండా చేయాల్సిన పని అండి, అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు ఒక కడాయిలోని ఒక 2 నుంచి 3 స్పూన్లు ఆయిల్ వేసేసుకుందాం. అది లైట్గా హీట్ అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదండి, అవి వేసేసుకుందామండి. ఇలా ఉసిరికాయలు వేయించుకుంటున్నంతసేపు మంట అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, అస్సలు హై ఫ్లేమ్ పెట్టద్దు. అలాగే ప్రతి 20 సెకండ్లకు ఒకసారి వాటిని కలపడం కూడా మర్చిపోకండి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ ఉప్పు వేసేసుకుందామండి. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల ఈ ఉసిరికాయలు చాలా సాఫ్ట్ టెక్స్చర్ వచ్చేలాగా చక్కగా మగ్గుతాయండి. మూత పెట్టేసి ఒక 3 నుంచి 4 నిమిషాలు అలా వదిలేద్దామండి. ఈ ఉసిరికాయలు చాలా సాఫ్ట్గా చూసారా, మీరు చూస్తున్న విధంగా ఇలా చక్కగా మగ్గుతాయి. ఇప్పుడు ఈ ఉసిరికాయలు అన్నిటినీ ఒక ప్లేట్లోకి డిష్ అవుట్ చేసేసుకొని కంప్లీట్గా చల్లారే వరకు పక్కన పెట్టేసుకుంటే నెక్స్ట్ మన ప్రాసెస్ అనేది చూద్దాం. ఇలా ఉసిరికాయలు మనం నూనెలో ఫ్రై చేసి చేసుకోవడం వల్ల ఈ పచ్చడి అనేది కనీసం నెల రోజులైనా బయట నిలవ ఉంటుందండి. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత ఈ ఉసిరికాయల పైన ఉన్న ఆ పల్ప్ అంతా చక్కగా ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఉసిరికాయలో విటమిన్ సి లెవెల్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయండి. సో డైలీ ఒక స్పూన్ అయినా ఉసిరికాయ పచ్చడి తినడం వల్ల మనకి రోగనిరోధక శక్తి చాలా బాగా పెరుగుతుంది. అలాగే ఇందులో ఉన్న ఫైబర్ మన డైజెషన్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా చర్మం, జుట్టుకి కూడా ఉసిరికాయ ఒక మంచి వరం లాంటిది. దీనివల్ల మనకి చర్మం అనేది చాలా కాంతివంతంగా, చాలా హెల్దీగా మనకి జుట్టు అనేది కూడా పెరుగుతుంది. సో ఉసిరికాయ మనకి ఎలా చూసినా రుచికి, హెల్త్ బెనిఫిట్స్కి అన్నిటికీ ఉపయోగమేనండి. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత పొట్టుమినపప్పు వేసేసుకుందామండి. అది వేసుకుని ఒక నిమిషం తర్వాత అందులో పచ్చిమిర్చి కూడా వేసేసుకొని మరొక నిమిషం సేపు ఫ్రై చేసుకుందామండి. మేమైతే పావు కేజీ ఉసిరికాయలకి ఒక 10 నుంచి 12 పచ్చిమిర్చి తీసుకున్నాం. పులుపు కారం బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడు అందులో ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసుకొని అది కూడా చక్కగా ఫ్రై చేసుకుందాం. ఈ ఫ్రైయింగ్ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేసుకుందామండి. హై ఫ్లేమ్ పెట్టేసుకుంటే మనకి సరిగ్గా వేగకుండా పచ్చిదనం అనేది ఉండిపోతుంది. మరొక విషయం అండి, డయాబెటీస్ ఉన్నవాళ్ళు డైలీ ఒక్క ఉసిరికాయ అయినా తినడం చాలా మంచిదండి. షుగర్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేయడంలో ఉసిరికాయ మనకి చాలా హెల్ప్ చేస్తుంది. సో ఎలా చూసినా ఉసిరికాయ మన రెగ్యులర్ డైట్లో యాడ్ చేసుకోవడం మనకి చాలా హెల్ప్ఫుల్ అండి. ఇప్పుడు మనం పల్ప్ తీసుకున్న ఉసిరికాయ ఉంది కదండి, అదంతా చక్కగా ఇందులో వేసేసుకొని అదే మీడియం ఫ్లేమ్లో మరొక్క నిమిషం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత 1.5 స్పూన్ ఉప్పు కూడా వేసేసుకొని అందులోనే మరొక స్పూన్ పసుపు వేసుకుందామండి. ఈ ఉప్పు పసుపు ఉసిరికాయ ముక్కలకి చక్కగా పట్టేలా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసి చల్లారబెట్టుకుందామండి. ఇలా చల్లారిన తర్వాత ఈ మిశ్రమం అంతటిని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని చక్కగా మిక్సీ పట్టించేసుకుంటే మనకి ఉసిరికాయ పచ్చడి రెడీ అవుతుంది. ఇది మిక్సీ పట్టించుకుంటున్నప్పుడు ఒక్క చుక్క నీళ్లు కూడా వేయాల్సిన అవసరం ఉండదండి, గుర్తుపెట్టుకోండి. ఇది ఉసిరికాయ పచ్చడి మనకి గట్టి పచ్చడిలాగా ఇలాగే ఉండాలి. నీళ్లు వేసేస్తే పచ్చడి పలచగా అయిపోతుంది, మనకి ఆ కమ్మదనం అనేది పోతుందండి. అంతే. ఇంకా మన పచ్చడిలో లాస్ట్ ప్రాసెస్ అయిన తాలింపు వేసేసుకుందాం. అదే నాన్ స్టిక్ ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో పోపు సామాన్లు ఎండుమిర్చి వేసేసుకొని ఒక 10 నుంచి 15 సెకండ్లు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందామండి. అలాగే ఇప్పుడు అందులో ఒక స్పూన్ ఇంగువ కూడా వేసేసుకుందాం. ఇంగువ వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది, అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. అందులోనే ఒక 10 నుంచి 15 కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం సేపు వీటిలో పచ్చిదనం పోయి మంచి స్మెల్ వచ్చేలాగా చక్కగా ఫ్రై చేసేసుకుందామండి. ఇప్పుడు అందులో మనం ఆల్రెడీ మిక్సీ పట్టిన పచ్చడిని ఇందులో వేసేసుకొని ఈ తాలింపు పచ్చడి రెండు చక్కగా కలిసేలా కలిపేసుకుంటే మన ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో? ఈ ఉసిరికాయ పచ్చడిని అన్నంలో కలుపుకొని తింటే అండి ఫ్లేవర్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. కాలం ఎంత మారినా, మనం ఎంత ఫాస్ట్ కల్చర్కి అలవాటు పడ్డా అండి, మన ఇంట్లో చిన్నప్పుడు మన అమ్మ చేసే రుచి, ఆ జ్ఞాపకం ఈ ఉసిరికాయ పచ్చడి అండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఈ ఉసిరికాయ పచ్చడిని మీ ఇంట్లో అయితే ఎలా చేస్తారో కామెంట్లో మాకు తప్పకుండా చెప్పండి, మేము తెలుసుకుంటాం. పాత రుచుల్ని కొత్త తరంలోకి తీసుకురావాలనే మా ఈ ఉద్దేశమే ఈ ఉసిరికాయ పచ్చడి రెసిపీ అండి. మీకు మా ఛానల్లోని నెక్స్ట్ వీడియోలో ఉసిరికాయతో పప్పుచారు ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాం. అది కూడా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉండే రెసిపీ అండి. ఈ ఉసిరికాయ పచ్చడిని అన్నంలో వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సో అదండి ఇవాళ మన ఉసిరికాయ పచ్చడి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. సెలవు.